తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే. ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం ఏంటి అంటే బీహార్ ఎన్నికల నోటిఫికేషన్. సో ఈ బీహార్ ఎన్నికలు అనేవి ఇప్పుడు మామూలుగా దేశంలో ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్లు వెలువడుతూ ఉంటాయి. ఎన్నికల వేడి అనేది ఇక మామూలుగానే పుట్టుకొస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే రేపు బీహార్ ఎన్నికలలో మరి బీజేపీ వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఆ రాష్ట్రాన్ని కూడా కైవసం చేసుకోబోతుందా, అసలు ఏం జరగబోతుంది అనే అంశాలని మనతో చర్చించడానికి బీజేపీ నాయకులైనటువంటి రవిచంద్రారెడ్డి గారు ఉన్నారు. రవిచంద్రారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు.
సార్, ముందుగా బీహార్ ఎన్నికలు ఇప్పుడు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు, ఎందుకంటే అది ఒక రెఫరెండం లాగా భావించే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో బీహార్ ఎన్నికలు ఏమైనా సరే మరి బీజేపీ చేజిక్కించుకునే ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా చేస్తారు. కానీ ప్రజలు ఆలోచన ఎలా ఉంది, ఏంటి, మరి మీ పార్టీ ఏ విధంగా ఆ ఎన్నికలను ఎదుర్కోబోతుంది?
ఈ రోజున 4 గంటలకి ఏదైతే Bihar election notification election commission ఇచ్చిందో దాని ప్రకారం 243 సీట్లున్న బీహార్ అసెంబ్లీలో ఒక ఫేజ్ నవంబర్ 6న, ఒక ఫేజ్ నవంబర్ 11న జరగబోతున్నాయి.
అవును,
14వ తేదీన కౌంటింగ్ జరగబోతుంది.
అవును,
అదే నవంబర్ 11వ తేదీన హైదరాబాద్లో ఉన్న జూబ్లీ హిల్స్ కూడా బై ఎలక్షన్ జరగబోతుందన్నమాట మనకు తెలుసు.
రైట్,
సో అధికారికంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిర్ణయం మేరకు. సో ఎలక్షన్లు వస్తున్నాయంటేనే 6 నెలల ముందు నుంచే అన్ని పార్టీల హడావిడి ఉంటుంది. అది ప్రధాన రాజకీయ పార్టీల మధ్య ఉండడం పరిపాటి. దాంతోపాటు రూలింగ్ కోయిలేషన్గా ఉన్న బీజేపీ అండ్ మరి nitish kumar గారి పార్టీ ఏదైతే ఉందో జేడీయూ, సో ఖచ్చితంగా కూడా ముందంజలో ఉన్నాయి. ప్రచారంలోనే కాదు, చేసిన పనులు చెప్పుకోవడానికి ఒక ప్రాతిపదిక ఉంది.
రైట్,
బీహార్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాం, ఇటు కేంద్రం నుంచి ఉన్న సహకారంతో, nitish kumar గారికి ఉన్న సుదీర్ఘమైన అనుభవంతో, గతంలో జంగిల్ రాజ్గా ఏదైతే ఆర్జేడీ హయాంలో అప్పట్లో ఉండిందో దాన్ని సుశాసన్ అనే ఒక నినాదం తీసుకొని మద్య నియంత్రణని కాకుండా మద్యపాన నిషేధాన్ని చేసిన రాష్ట్రంగా గుజరాత్ తర్వాత ఈరోజు బీహార్ మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధించిన మాట వాస్తవం.
ఓకే,
వాళ్ళ ఆర్థిక ప్రగతి ఎలా నడుస్తుంది, మరి ఎలా బతుకుతారు, ప్రజలు కంటే పన్నులు సరిపోతున్నాయా, సంక్షేమం జరగట్లేదా అంటే జరుగుతున్నాయి. మనసుంటే మార్గం ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఉంది, ఖచ్చితంగా కూడా లోటుపాట్లు లేకుండా ఆ బడ్జెట్కి కావాల్సిన నిధులు ఇస్తుంది. అందుకే మద్యపానం సంపూర్ణంగా నిషేధించిన, జంగిల్ రాజ్ అనే గోండా గర్దిని సంపూర్ణంగా అణిచివేసిన, చక్కని రోడ్లు వేసిన, పరిశ్రమలు తీసుకొచ్చే దాంట్లో కూడా ఈ ఎన్డీఏ ముందంజలో ఉంది.
ఓకే,
సో ఈ ఎన్డీఏకి చెప్పుకునేదానికి ఒక ప్రాతిపదిక ఉంది. వేరాజ్ ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ కూటమి ఏదైతే ఉందో, గతంలో యూపీఏ, ఇప్పుడైతే ఇండి కూటమి అని ఏదైతే అంటున్నారో వాళ్ళకి అజెండా లేదు.
అవును.
జెండాలు రకరకాలు కలిపినా కానీ ఒక కామన్ మినిమం ప్లాట్ఫామ్తో, ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్తో ఒక అజెండా రూపొందించుకోవాలి. అలాంటిది కూడా ఏమీ జరగడం లేదు. అంతేకాదు, ఓట్ చోరీ అది ఇది అని చెప్పి గాల్లో బాణాలు వేస్తున్న రాహుల్ గాంధీ గారు ఇంతవరకు బీహార్ ప్రగతి కోసం ఇదమిద్దంగా మేము ఇది చేస్తాం, మమ్మల్ని గెలిపించండి, గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాలుగా వాళ్ళని చూస్తున్నారని మేము ఈ అజెండా తీసుకొస్తామని, లేకపోతే అజెండా చెప్పమంటే అది ఫ్రీ ఇది ఫ్రీ అన్నీ ఫ్రీ అని చెప్పడం తప్ప, లేకపోతే చేయలేని ఉత్తుత్తి హామీలు ఇవ్వడం తప్ప, ఆ గ్యారంటీ ఈ గ్యారంటీ అనే మాటలు చెప్పడం తప్ప, బీహార్కి పనికొచ్చే ప్రయోజనకరమైన పని గతంలో మేము ఇచ్చేసాం, అవినీతి రహితంగా జంగిల్ రాజు కానీ గూండా రాజు కానీ నడపం, గతం నుంచి తప్పులు అయిపోయినాయి కాబట్టి మమ్మల్ని ఒకసారి క్షమించే అవకాశం ఇవ్వమని అడిగే హుందాతనమే లేదు.
ఓకే.
ఎప్పుడు కూడా ఒక పిల్ల చేష్టల్లాగా రాహుల్ గాంధీ గారి అనకూడదు ఆ మాట, కానీ ఇంకా ఆ భావజాలం నుంచి బయట రాలే. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే కఠినంగా, మన దేశంలో ఎలక్షన్లు ఉంటాయి, ఎలక్షన్ల రాజకీయాల్లో రాజకీయ పక్షాలు తలపడతాయి, గెలిచిన వాళ్ళు అధికారం అనుభవిస్తూ ప్రజలకు సేవ చేస్తారు అధికారంలోకి వచ్చి, అదే ప్రతిపక్షం నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి.
అవును.
అలా కాకుండా మన దేశంలో ఉన్న ఈ చర్యల్ని ఎలక్షన్ రాజకీయంలో ఎదుర్కోలేక అనేక సార్లు అనేక రాష్ట్రాల్లో వరుసగా ఓడిపోతున్న కాంగ్రెస్ పార్టీ, ఎవరితో అలయన్స్ కుదుర్చుకున్నా ఓడిపోతున్న కాంగ్రెస్ పార్టీ, ఒక నిర్వేదానికి ఫ్రస్ట్రేషన్కి గురైన కాంగ్రెస్ పార్టీ దేశానికి బయట పోయి రాహుల్ గాంధీ గారు అమెరికాలోనో, మొన్న నార్త్ అమెరికాలో ఎక్కడో కొలంబియాలోనో ఎక్కడో సదస్సులో మాట్లాడుతూ అనేక ప్లాట్ఫామ్స్ మీద విదేశాల్లోకి వెళ్ళి భారతదేశంలో అది సరిగా లేదు, ఇది సరిగా లేదు, కరప్షన్ అని చెప్పడం, లేకపోతే ముఖ్యంగా ఓట్ చోరీ అని చెప్పడం, ఈ కథలన్నీ చెప్పడం చూస్తుంటే దేశం పట్ల ప్రేమ కన్నా మనలో మనకు 100 ఉండొచ్చు, మనం ఇక్కడ పోరాడాలి.
అవును. అవును.
దేశం గడ్డ దాటి విదేశ గడ్డ మీద అడుగు పెట్టిన తర్వాత మనమంతా భారతీయులం, మన భారత గౌరవాన్ని కాపాడాల్సిన వాళ్ళం అని ఇంగిత జ్ఞానం లేకుండా రాహుల్ గాంధీ గారు విదేశీ గడ్డ మీద అనేక సార్లు, ఒక్కసారి కాదు రెండుసార్లు కాదు, అంటే పలచన చేస్తూ భారతదేశాన్ని, భారతదేశ గౌరవాన్ని మంటగలుపుతూ, బహుశా వాళ్ళ దగ్గర సింపతి జనరేట్ చేసి విదేశీ నిధుల్ని కొంత పార్టీకి ఏమైనా ఆకర్షించే కార్యక్రమమా, లేకపోతే దీంట్లో కుట్ర కోణాలు కూడా ఈ మధ్య డీప్ స్టేట్ కుట్రలు జరుగుతున్నాయి.
అవునవును. పలుమార్లు మాట్లాడారు.
వాటికి కారణం ఏంటంటే భారతదేశం ప్రబలమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. ఇది కంటిన్యూస్గా చుట్టుపక్కల అన్ని దేశాల్లో ఇంక్లూడింగ్ అమెరికాలో కూడా అధ్యక్షులు మారారు, కానీ భారతదేశంలో 12వ సంవత్సరం నరేంద్ర మోడీ గారి నాయకత్వం కొనసాగుతుంది. ఇంత స్టేబుల్ గవర్నమెంట్ని ఏం చేయలేక ఈరోజు కూడా బీజేపీ తరఫున ఒక ఛాలెంజ్ చేయగలిగిన అంశం ఏంటంటే, మేము ధైర్యంగా చెప్పగలిగిన అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కరప్షన్లో కూరుకుపోయిన పార్టీ.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ హయాంలో 2G scam, Adarsh scam, Commonwealth Games scam, Aircel Maxis scam, గతంలో కోల్ స్కాము, దాని తర్వాత ముఖ్యంగా తండ్రి గారి హయాంలో, రాహుల్ గాంధీ తండ్రి గారి హయాంలో జరిగిన బోఫోర్స్ స్కాము, ఒకటి కాదు స్కామ్స్ కోసమే స్కీమ్స్ లేకపోతే ఇంకోనో డీల్ చేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన ఈ స్కామ్స్ అన్ని వెలికి వచ్చిన నేపథ్యంలో ప్రతి జర్నలిస్ట్కి, దేశవాసులందరికీ తెలుసు.
Bofors.
కానీ గత 12 సంవత్సరాల నుంచి బీజేపీ పరిపాలిస్తున్న ఈ సుదీర్ఘమైన కాలంలో ఒక్క స్కామ్ నేషనల్ వైడ్గా సెన్సేషన్ సృష్టించేది రాహుల్ గాంధీ ఏమన్నా ఐడెంటిఫై చేశాడా? కాంగ్రెస్ పార్టీ ఐడెంటిఫై చేసిందా? ఎంటైర్ విపక్షం ఐడెంటిఫై చేసిందా? అంటే there is no scope. Corruption రహిత పాలన, భారతదేశ అభివృద్ధి, భారతదేశాన్ని వికసిత్ భారత్గా చేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో కలిసి nitish kumar గారు ఆ సర్వే ఈ సర్వే ఎన్ని చెప్పినా సునాయాసంగా బీహార్ని గెలవబోతుంది BJP led and Nitish Kumar గారి అలయన్స్ కూటమి, ఎన్డీఏ కూటమి గెలుస్తుంది.
ఒక చిన్న డౌట్ అండి ఇక్కడ. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ఉంది, ఇటీవల జరిగిన పాకిస్తాన్తో వారు, దాని పాత్ర ఎంతవరకు, ఆ ప్రభావం ఉండబోతుంది ఇక్కడ ఈ బీహార్ ఎన్నికల పైన?
ఎస్, ఖచ్చితంగా ఉంటుంది ప్రసాద్ గారు. ఎందుకంటే దేశం కోసం నిలబడ్డ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, దేశం కోసం చేసిన ప్రయత్నం విజయవంతమైనప్పుడు, అది మిలిటరీ ఆపరేషన్ కావచ్చు, దేశానికి సంబంధించిన అంశం అది, ఖచ్చితంగా దాన్ని ఈ దేశ ప్రభుత్వం ఎలా డీల్ చేసింది, ఎలా మన గౌరవ మర్యాదలను కాపాడింది అనేది ఖచ్చితంగా ఓట్లని పోలరైజ్ చేసే అంశమే.
అవును.
దాంతోపాటు ఈ పోలరైజేషన్ని గండికొట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఎంచుకుంటున్న తీరేంటి? సెక్యులర్ అనే ముసుగులో కులాల ప్రస్తావన తీసుకొచ్చి కులాలని మైనారిటీలకు జత చేసి దాన్నే సెక్యులర్ అని భ్రమింపజేసి వాళ్ళు ఓట్లని ఓట్ బ్యాంక్ రాజకీయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఓడించడం ఖచ్చితంగా కూడా బీజేపీకే సాధ్యం. రాబోయే నవంబర్ 14వ తేదీ మధ్యాహ్నానికల్లా బీజేపీ బంపర్ మెజారిటీతో, ముఖ్యంగా ఎన్డీఏ బంపర్ మెజారిటీతో గెలుస్తుంది. బీహార్ కూడా ఖచ్చితంగా బీజేపీ ఎన్డీఏ కూటమి చేతిలోకి మళ్ళీ అధికారం ఉంటుంది. ఇప్పుడు ఉంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
మీకు ఒక వజ్రాయుధాన్ని కూడా ఇచ్చినట్టున్నారు. ఇటీవల మాజీ కేంద్ర మంత్రి చిదంబరం ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, గతంలో మా చేతులు కట్టేశారు, అప్పట్లో మేము యుద్ధం చేయాలనుకున్నా కానీ అది కూడా ట్రంపే ఇట్లా చేశాడని చెప్పేసి అన్నారు. అది మీరు దాన్ని ఎలా మర్చుకుంటున్నారు?
మలుచుకోవడం ఏముంది, కాంగ్రెస్లో శశి థరూర్ గారైనా 100%.
అది వాస్తవం అని అంటారా?
ఇప్పుడు ఒక దశలో రియలైజ్ అయిన వాళ్ళు నిజాలు చెప్తారు.
ఆ పార్టీలో ఉన్నప్పటికీ ఇప్పుడు కూడా మనం నిజం చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్తామన్న భావంతో దేశభక్తి గుర్తొచ్చినప్పుడైనా తప్పనిసరిగా ఈ విషయం ప్రజల్లోకి వెళ్ళాలని శశిధరూర్ గారు కానీ లేకపోతే చిదంబరం గారు కానీ చెప్పే మాటలు వింటే అసలు ఎవరైనా కాంగ్రెస్ పార్టీని ఈ దేశంలో ఇంకా ఎందుకు ఆదరిస్తారు?
ఓకే. Right.
Congress party యొక్క భావజాలం సెక్యులర్ ముసుగులో మైనారిటీల్ని, వెనకబడ్డ కులాల్ని జత చేసి భారతదేశాన్ని ఏలాలనే కుతంత్రం తప్ప భారతదేశం మీద ప్రేమ కానీ, భారతదేశ గౌరవ మర్యాదల మీద కానీ, దేశభక్తి కానీ లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ.
Right.
ఖచ్చితంగా అంతవరకు చెప్పవచ్చు.
Right sir, thank you అండి.